శ్రీకృష్ణ జన్మాష్టమి ఘనంగా నిర్వహించేందుకు హరే కృష్ణ మూమెంట్ నిర్వాహకులు భాగ్యనగరంలో ఏర్పాట్లు చేస్తున్నారు. కృష్ణుడి బోధనలను విశ్వవ్యాప్తం చేసేందుకు కృషి చేస్తున్న ఈ సంస్థ రెండు రోజుల పాటు నగరంలో వేడుకలు నిర్వహించనుంది.
శ్రీకృష్ణ పరంధాముడు చూపిన మార్గంలో నడిస్తే జీవితం సుఖశాంతులమయమవుతుందంటారు హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్ నిర్వాహకులు. ఈ నెల ఇరవై ఆరున జరగనున్న కృష్ణాష్టమి వేడుకల కోసం ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నారు. బంజారాహిల్స్లోని గోల్డెన్ టెంపుల్ సహా నార్సింగి, కంది ప్రాంతాల్లోనూ ఈ ఉత్సవాన్ని నిర్వహించనున్నారు. ఒక్క బంజారాహిల్స్లో జరిగే వేడుకలో దాదాపు నలభై వేల మంది వరకు భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. నార్సింగిలో నిర్వహించనున్న Hare Krishna heritage golden tower టెంపుల్లో ఈ నెల ఇరవై మూడున ముఖ్యమంత్రి చేతుల మీదుగా అనంత శేషస్థాపన చేయనున్నట్టు హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్ అధ్యక్షులు సత్యగౌర చంద్రదాస ప్రభుజీ తెలిపారు.
భగవద్గీతలో జన్మకర్మ చ మే దివ్యం ఏవం యో వేత్తి తత్వతః అని చెప్పబడింది. అంటే కృష్ణుడి యొక్క అవతారము, ఆ జన్మ మరియు లీలలు అనేవి చాలా దివ్యమైనవి. సో అట్లాంటి దివ్యమైన భగవంతుడు అవతరణని మనం శ్రీకృష్ణ జన్మాష్టమిగా లేకపోతే శ్రావణ బహుళాష్టమిగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. ఈసారి ప్రప్రథమంగా ఇంకొక రెండు లొకేషన్స్లో మేము చేయబోతున్నాం. ఒకటేంటంటే నార్సింగిలో ఆ రాధాకృష్ణులకు, ఆ శ్రీనివాసుడికి, సీతారాం లక్ష్మణ్ హనుమాన్లకు ఒక మంచి గౌరనితాయులకు ఒక మంచి దేవస్థానం కట్టాలన్న సంకల్పంతో హరే కృష్ణ గోల్డెన్ టవర్ అనేసి మేము అక్కడ నిర్మాణం చేపడుతున్నాము. స్వామివారి గర్భాలయం కిందన అనంత శేష స్థాపన చేస్తామన్నమాట. సో ఈసారి మా కన్స్ట్రక్షన్ అంతా కాస్త ఒక లెవెల్కి రాగానే ఇరవై మూడవ తారీఖున అక్కడ అనంత శేష స్థాపనకు మేము శ్రీకారం చుట్టబోతున్నాం.
ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో సాగే ఉత్సవాల్లో భాగంగా బంజారాహిల్స్ గోల్డెన్ టెంపుల్, నార్సింగి, కంది ప్రాంతాల్లో ఉదయం ఏడు నుంచి సాయంత్రం పది గంటల వరకు ప్రత్యేక పూజలు జరగనున్నాయి. బంజారాహిల్స్లో ఉదయం సుప్రభాత సేవ, అనంతరం మహాభిషేకం నిర్వహిస్తారు. ఆలయానికి వచ్చే భక్తులు స్వామికి స్వయంగా ఊంజల్ సేవ చేసే అవకాశం కల్పిస్తున్నారు. రాధాకృష్ణులకు ప్రత్యేక పూజలు చేసి స్వామివారి నామస్మరణ చేసుకోవటం ద్వారా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు.
మార్నింగు ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిది పదింటి వరకు కూడా దర్శనం దర్శనాలు లభిస్తాయి. వచ్చిన ప్రతి భక్తుడు భక్తులందరూ కూడా మీరు మీ ఫ్యామిలీస్తో పాటుగా వచ్చి ఇక్కడ రాధాకృష్ణుల మరియు మాకన్ కృష్ణుల దర్శనాన్ని చేసుకోవచ్చు.
ఇంకొక లొకేషన్లో కూడా మేము చేస్తున్నాం ఈసారి. అదేంటంటే ఆపోజిట్ ఐఐటి మాట. ఐఐటి దగ్గర ఆ కందిలో ఒక దేవస్థానాన్ని మేము నిర్మిస్తున్నాం. దాన్ని హరే కృష్ణ కల్చరల్ సెంటర్ అంటారన్నమాట. సో అక్కడ కూడా ఈసారి భక్తులందరికీ కూడా జన్మాష్టమిని జరుపుకునే విధంగా ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తున్నాం అన్నమాట. సో భక్తులందరూ మీరు ఈ మూడు లొకేషన్లో ఎక్కడికన్నా వచ్చి రాధాకృష్ణుల దర్శనాన్ని చేసుకుని తర్వాత మాకన కృష్ణుడి యొక్క ఉంజల సేవను ప్రతి ఒక్కరూ కూడా చేయొచ్చు అన్నమాట. తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామి యొక్క కరుణకు పాత్రలు కావాలని కోరుకుంటూ అందరికీ కూడా ఆహ్వానము, స్వాగతము. హరే కృష్ణ.
రెండు రోజుల పాటు వైభవంగా సాగనున్న శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలకు వచ్చే భక్తుల కోసం ఇప్పటికే ఏర్పాట్లు దాదాపు పూర్తయ్యాయని నిర్వాహకులు తెలిపారు.